Hello YouTube family, welcome back to my YouTube channel. This is Suma. అందరూ ఎలా ఉన్నారు? Hope you all are doing good. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే, లాస్ట్ సండే నేనైతే వైజాగ్ వెళ్ళాను. ఏ ట్రైన్లో అంటే వందే భారత్ ట్రైన్లో. వందే భారత్ ట్రైన్ కోసం రివ్యూలా అయితే వీడియో చేద్దాం అనుకున్నా. ఇదే ఆ వీడియో. ఫస్ట్ నేనైతే PALASA TO VIZAG travel చేసా. ట్రైన్ లోపల వ్యూ అయితే ఇలా ఉంది. ఆటోమేటిక్గా డోర్స్ అయితే ఓపెన్ అయ్యాయి. తర్వాత మొత్తం సిట్టింగే ఉంది. తర్వాత మాకు బ్రేక్ఫాస్ట్ ఆప్షన్స్లో ఏమేమి ఇచ్చారంటే upma, vada and 1 cup cake, sambar, dahi, coconut chutney, water bottle అయితే ఇచ్చారు. అండ్ ఇన్స్టెంట్గా చేసుకునే టీ కూడా ఇచ్చారు. వడ టేస్ట్ అయితే ఓకే ఓకేగా ఉంది. సాంబార్ అండ్ చట్నీ కూడా. ఉప్మా చూడండి చాలా డ్రైగా ఉంది. నేనైతే సగమే తిన్నా, చట్నీస్ అయితే వేస్ట్ అయిపోయాయి. తర్వాత 2 మినిట్స్లో ఇన్స్టెంట్గా చేసుకునే టీ అయితే ఇచ్చారు. హాట్ వాటర్లో ఈ టీ పౌడర్ కలిపేస్తే టీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. నాకైతే టీ హ్యాబిట్ లేదు, కానీ తాగాలనిపించిందని తాగాను, జస్ట్ టేస్ట్ చూడడానికి. కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉంది. ఫైనల్లీ మొత్తం అంతా కలిపేసి టీ అయితే తాగేశాను. టేస్ట్ మాత్రం బాగానే ఉంది. మసాలా టీ ఇది. అండ్ దహీ అయితే నేను తినలేదు, మా అమ్మ తిన్నారు. టేస్ట్ బాగానే ఉందంట. అండ్ తర్వాత ఈ కప్ కేక్స్ అయితే సైడ్కి పెట్టేసా. అండ్ నా దహీ కూడా సైడ్కి పెట్టేసా. మా నాన్న అయితే మొత్తం అన్నీ తినేశారు, కప్ కేక్ తప్ప. నేనైతే ఇక్కడ కప్ కేక్ టేస్ట్ ఎలా ఉందో అని ట్రై చేసా. టేస్ట్ మాత్రం బాగానే ఉంది, కానీ పేపర్కే సగం అంటేసి వేస్ట్ అయిపోయింది. తర్వాత కాసేపు అలా కూర్చొని రిలాక్స్ అయ్యాను. వ్యూ అయితే ఎంజాయ్ చేశాను. అండ్ తర్వాత ఇక్కడ కొన్ని డ్యూయల్ క్యామ్ వీడియోస్ అయితే క్యాప్చర్ చేశాను. వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ ఒక పాప చూడండి హాయ్ చెప్తుంది, వీడియో అయితే క్యాప్చర్ చేశాను. తర్వాత ఇక్కడ ఆటోమేటిక్గా కనెక్ట్ అయ్యే ఛార్జర్ కేబుల్ అయితే ఉంది. జస్ట్ మీకు చూపించడానికే వీడియో అయితే తీశాను. జస్ట్ ఛార్జర్ పెట్టి మన ఫోన్కి కనెక్ట్ చేస్తే చాలు, స్విచ్చెస్ ఏం లేవు, కనెక్ట్ అయిపోతుంది. ఛార్జింగ్ అయితే చాలా ఫాస్ట్గా అవుతుంది.
తర్వాత ఈ ట్రైన్ జస్ట్ 2-3 స్టేషన్లో హాల్టింగ్ ఉంది. PALASA, Srikakulam, Vizianagaram and finally Vizag. And నేను ఇక్కడ get ready with me video కూడా చేశాను ట్రైన్లో. నేనైతే మేకప్ వేసుకోను కాబట్టి సింపుల్గా రెడీ అవ్వడం కోసం నా దగ్గర ఉన్న రోజ్ వాటర్ మాయిశ్చరైజర్తో సింపుల్గా రెడీ అయితే అయ్యాను. షార్ట్ కూడా పెట్టాను, చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఫైనల్లీ రెడీ అయితే అయిపోయాను. రెడీ అయిన తర్వాత ఇక్కడ వాష్రూమ్ చూడండి ఎంత క్లీన్గా ఉందో. ఇదంతా ఎందుకు వీడియో తీసానంటే జస్ట్ మీకు వందే భారత్ ట్రైన్ ఎలా ఉంటుందో చూపించాలని. వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. వాటర్ ఫెసిలిటీ కానీ నీట్నెస్ కానీ చాలా బాగుంది ట్రైన్ మెయింటెనెన్స్ అయితే. బయట నుండి చూడండి వ్యూ బాగానే ఉంది. అండ్ ఫైనల్లీ వైజాగ్ డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయాం. అసలు ఎందుకు వెళ్ళానో షార్ట్ అప్లోడ్ చేసా చూడండి. నెక్స్ట్ లాంగ్ వీడియోలో ఫెయిర్ కోసం వీడియో అయితే చేస్తున్నా. Thank you for watching. Please do subscribe. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Stay tuned for more videos. Bye bye.